ఆగో తాళాలు వాళ్ళకొట్టి సామాన్లన్నీ సిందర వందర పారేసిండ్రంటే దొంగోళ్ళు పాటో బగ్గనే సొమ్ము ఎత్తుకపోయినట్టున్నారని అనుకునేరు. సామాన్లైతే ఏం పోలేవట గాని పైసలను చోరీ చేసినాక దుకాణంలోగా వెరైటీ లెటర్ను రాసిపెట్టి పోయిండ్రు దొంగోలు. చూసిండ్రా ఏం రాసిండ్రో? అన్నా మాకు ఏం దొరకలేదు, పైసల కోసం వచ్చినాం కానీ ఇంకేం తీసుకపోలేదన్నా, don't worry అని లెటర్ను రాసి పెట్టిపోయిండ్రు. కర్నూలు జిల్లా నంద్యాలలో జరిగింది ఇది.
విఘ్నేశ్వర డ్రోన్స్లో పనిచేస్తున్నాము. ఇక్కడ నిన్న ఈవినింగ్ మేము లాక్ వేసుకొని ఇంటికి వెళ్ళినాక మార్నింగ్ వచ్చేసరికి ఇక్కడ లాక్ పగలగొట్టేసి క్యాబిన్ మొత్తం ఓపెన్ చేసేసి అన్నీ చోరీ చేసినారు. అమౌంట్ 9,000 ఉంటే 9,000 తీసుకున్నారు క్యాబిన్లో. తర్వాత ఉండేసి డ్రోన్ పరికరాలు ఏమి టచ్ చేయలేదు. బైక్ కీస్ ఉన్నా కానీ బైక్ కూడా టచ్ చేయలేదు.
గదన్నట్టు ముచ్చట. దుకాణంలో విలువైన వస్తువులు ఎన్నో ఉన్న సుతం కౌంటర్లున్న 9,000 రూపాయలను మాత్రమే తీసుకుపోయినరట దొంగలు. ఆఖరుకు టేబుల్ మీద బండి తాళాలున్న సుతం బండిని కూడా చోరీ చేయలేదట. ఇక ముచ్చట మీద దుకాణపోళ్ళు పోలీసోళ్ళు కంప్లైంట్ చేసే వరకు కేసు బుకింగ్ చేసుకొని వాళ్ళని పట్టుకునే పనుల పడ్డారట పోలీసోళ్ళు. పైసలైతే జేబులో దాచుకోవచ్చు, కానీ వస్తువులైతే బయట అమ్మనీకి పోతే దొరుకుతామని ఉత్త పైసల్నే ఎత్తుకపోయిండ్రు కావచ్చు. కానీ దొంగలు లెటర్ రాసుడే గమ్మతున్నది పోన్రి. మొన్న కూడా ఒక దొంగ ఒక దుకాణంలకు దొంగతనానికి వచ్చి దుకాణంలో వాటర్ బాటిల్ తీసుకుని 20 రూపాయలు టేబుల్ మీద పెట్టి పోయిండు. గిట్లుంటది చూడుండ్రి కొందరు దొంగలతోని.